అందరికీ నమస్తే అండి. ముందుగా మీ అందరికీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు అండి. మనమైతే భక్త ఆంజనేయ స్వామి దేవాలయంకి అయితే వచ్చాము. కుంట్లూరు గ్రామంలో ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం నిజంగా చాలా అదృష్టం అండి. మన కోరికలు ఏవైనా సరే తన ముందు ఉంచితే కనుక ఖచ్చితంగా అది నెరవేరుతాయని ఇక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భక్తులు కూడా చెప్తున్నారు. అంత మహత్యం ఉన్న శ్రీ భక్త ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే మీరు కూడా రావాలనుకుంటే మాత్రం నేను లొకేషన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా మీరు రండి. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే విశ్వశాంతి మహాయాగంని 108 శనివారాలు ఇక్కడ నిర్వహిస్తున్నారండి. ఈ యాగంలో ఎవరైనా సరే పాల్గొంటే మాత్రం వాళ్లకు తీరని కోరికలు ఏవైనా ఉన్నా, లేదంటే ఆర్థిక పరంగా, లేదంటే ఆరోగ్యపరంగా ఏదైనా మనకు సమస్యలు ఉంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయనేసి ఇక్కడ అందరూ చెప్తున్నారనమాట. సో ఇక్కడ అంత మహత్యం ఉన్న ఈ టెంపుల్కి ఈ విశ్వశాంతి మహాయాగంలో మీరు కూడా పాల్గొనదలుచుకుంటే ఖచ్చితంగా నేను ఈ టెంపుల్ కమిటీ మెంబర్స్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ ఆ పురోహితుల నెంబర్ కూడా నేను ఇస్తాను. నెంబర్కి సంప్రదించి మీరు ఇక్కడ పూజలో కూడా పాల్గొనవచ్చు. అలాగే ఆ హనుమంతుని ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీ ముందుకు తీసుకొని వస్తాను.